3, 2, 1, 0.
మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మద్యం సేవించే వారి మేధస్సుకు వింత పోటీ ఏర్పాటు చేశారు. మద్యంలో అసలేదో నకిలీ ఏదో కనిపెట్టిన వారికి 10 లక్షల రూపాయల బహుమతి ఇస్తారని చెప్తున్నారు.
ఒక చిన్న పోటీ మీకు మద్యం సేవించే వారికి రాష్ట్ర వ్యాప్తంగా పట్టుకుంటే 10 లక్షలు, పట్టుకుంటే 10 లక్షలు. ఈ రాష్ట్రంలో అసలేదో నకిలీ ఏదో పట్టుకుంటే 10 లక్షలు. సుమో అంట ఇది. ఇది నకిలీనా ఒరిజినలా? ఓఏబి 130 రూపాయలు, ఇది 99 రూపాయలు, సుమో 99 రూపాయలు, షార్ట్ కేరళ మాల్ట్ 99 రూపాయలు, బిన్నీస్. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఏదో నకిలీ ఏదో పట్టుకోవాలా, 10 లక్షలు ఇస్తాం. ఎందుకంటే ఈ బాటలు సేమ్, ఈ లేబుల్ సేమ్, ఈ మూత సేమ్. ఈ మూత మీద క్యూఆర్ కోడ్ వస్తుంది. ఇక్కడ యాక్చువల్ గా అయితే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏ డిస్టిలరీ నుంచి ఈ బాటలు వచ్చింది, ఏ జిల్లాలో ఏ బ్రాందీ షాపుకు పోయిందని చెప్పడానికి ఇది. దీన్ని కూడా నకిలీ తయారు చేసినారు. ఈ హీల్ చేసినది కూడా డూప్లికేట్ చేసినారు. అంటే బాటలు సేమ్, లేబుల్ సేమ్, మూత మీద హీల్ సేమ్, మూత మీద వచ్చిన క్యూఆర్ కోడ్ సేమ్. కానీ ఈ బాటల్లో ఉండే మందు మాత్రం విషం, ఈ మందు మాత్రం స్పిరిట్. ఇంత పక్కాగా నకిలీని తయారు చేసినారు అంటే మీరు పట్టుకుంటే 10 లక్షల పందెం అనేది సబబే అనుకుంటాను అబ్బా నేను. రాముడు భీముడు సినిమా కనుక్కోలేము, డబుల్ యాక్షన్. ఇది కూడా అంతే, double action. 10 brands, 10 brands.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.